నమస్కారం. క్రికెట్ అభిమానులకు ఇదొక పండగలాంటి రోజు అని చెప్పాలి. ఈరోజు జనవరి 29, 2026న లాహోర్లోని గడ్డాఫీ స్టేడియంలో పాకిస్తాన్, ఆస్ట్రేలియా మధ్య మూడు మ్యాచ్ల టీ20I సిరీస్లో తొలి పోరు జరగనుంది. పాకిస్తాన్ సమయం ప్రకారం సాయంత్రం 4 గంటలకు, అంటే మన భారత కాలమానం ప్రకారం తెల్లవారుజాము 4:30 గంటలకు ఆట మొదలవుతుంది. పాకిస్తాన్ జట్టు విషయానికొస్తే, సల్మాన్ అలీ ఆఘా కెప్టెన్గా పూర్తి బలంతో బరిలోకి దిగింది. జట్టులో అత్యధిక టీ20I పరుగులు చేసిన బాబర్ ఆజం, గాయం నుంచి కోలుకుని తిరిగి వచ్చిన పాకిస్తాన్ రెండో అత్యధిక T20I wicket taker Shaheen Shah Afridi ఉన్నారు. వీళ్లతో పాటు సాహిబ్జాదా ఫర్హాన్, ఫఖర్ జమాన్, షాదాబ్ ఖాన్, నసీం షా, అలాగే వికెట్ కీపర్గా అరంగేట్రం చేస్తున్న ఖవాజా నఫే వంటి స్టార్ ఆటగాళ్లు కూడా ఉన్నారు. ఆస్ట్రేలియా వైపు చూస్తే, ట్రావిస్ హెడ్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. బిగ్ బాష్ లీగ్ తర్వాత మిచెల్ మార్ష్, జోష్ ఇంగ్లిస్ లేకపోవడంతో అతనికి ఇది రెండోసారి టీ20I కెప్టెన్సీ బాధ్యతలు. మాట్ రెన్షా, మాలీ బియర్డ్మాన్, జాక్ ఎడ్వర్డ్స్ లాంటి యువ ఆటగాళ్లు అరంగేట్రం చేస్తుండగా, Adam Zampa, Xavier Bartlett, Cameron Green, Josh Philippe వంటి అనుభవజ్ఞులు కూడా జట్టులో ఉన్నారు. ఈ పోరు రెండు జట్లకు 2026 టీ20 ప్రపంచకప్ కోసం చాలా కీలకమైన సన్నాహకం. శ్రీలంకతో జరిగిన సిరీస్లో పూర్తి జట్టుతో ఆడని పాకిస్తాన్, ఈ సిరీస్లో మాత్రం తన బలమైన జట్టుతో వివిధ కాంబినేషన్లను పరీక్షించుకునే అవకాశం ఉంది. ఆస్ట్రేలియా విషయానికొస్తే, ఫిబ్రవరి 11న ప్రపంచకప్ ఉండడంతో హేజిల్వుడ్, కమిన్స్, మాక్స్వెల్ వంటి స్టార్ ప్లేయర్స్ లేకపోయినా, బిగ్ బాష్ లీగ్లో అద్భుతంగా ఆడిన ఆటగాళ్లకు అవకాశమిచ్చింది. జనవరి 28నే లాహోర్ చేరుకుంది 17 మంది సభ్యుల ఆస్ట్రేలియా జట్టు. ఈ సిరీస్లోని అన్ని మ్యాచ్లు గడ్డాఫీ స్టేడియంలోనే జరుగుతాయి. ఇటీవల వర్షాలు పడినప్పటికీ, ఈ పిచ్ ఫ్లాట్గా ఉండి, భారీ స్కోర్లకు అనుకూలంగా ఉంటుందని, అలాగే అవుట్ఫీల్డ్ చాలా వేగంగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. మ్యాచ్కు ముందు అంచనాలు చూస్తే, ఆస్ట్రేలియానే గెలుస్తుందని చాలామంది భావిస్తున్నారు. ఒకవేళ ఆస్ట్రేలియా ముందుగా బ్యాటింగ్ చేస్తే 210కి పైగా పరుగులు చేసే అవకాశం ఉందని కూడా అంటున్నారు. టాప్ బ్యాటర్గా, ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా ట్రావిస్ హెడ్ నిలుస్తాడని, పాకిస్తాన్ తరపున సాహిబ్జాదా ఫర్హాన్ అదరగొడతాడని, బౌలింగ్లో జంపా లేదా బియర్డ్మాన్ కీలక పాత్ర పోషిస్తారని అంచనా వేస్తున్నారు. ఐసీసీ టీ20I ర్యాంకింగ్స్లో పాకిస్తాన్ 235 రేటింగ్ పాయింట్లతో ఆరో స్థానంలో ఉండగా, చివరి ఐదు మ్యాచ్లలో LWWLW ఫామ్లో ఉంది. ఆస్ట్రేలియా 267 పాయింట్లతో రెండో స్థానంలో ఉంది. వారి చివరి ఐదు మ్యాచ్ల ఫలితాలు LLWWW. ఇక హెడ్ టు హెడ్ రికార్డ్స్ చూస్తే, ఇప్పటివరకు ఇరు జట్ల మధ్య జరిగిన టీ20I మ్యాచ్లలో ఆస్ట్రేలియా 14-12తో ఆధిక్యంలో ఉంది.
సిరీస్ల విషయానికొస్తే, 9-0తో ఆస్ట్రేలియా పూర్తి ఆధిపత్యం ప్రదర్శించింది. ఈ సిరీస్ తర్వాత ఒక ఓడిఐ సిరీస్ కూడా జరగనుంది. 2025 ఛాంపియన్స్ ట్రోఫీ తర్వాత సొంతగడ్డపై పాకిస్తాన్ మళ్లీ పుంజుకోవడానికి ఈ సిరీస్లు చాలా దోహదపడతాయని చెప్పొచ్చు. ఈ మ్యాచ్కు సంబంధించి స్కోర్ కార్డులు, లైవ్ అప్డేట్స్, స్ట్రీమింగ్ కోసం అభిమానుల్లో ఆసక్తి భారీగా పెరిగింది. ముఖ్యంగా భారత్లో సాయంత్రం తెల్లవారుజాము 4:30 గంటలకు మ్యాచ్ ప్రారంభమవుతుంది. జియో రెస్ట్రిక్షన్స్ ఉన్నప్పటికీ, ఈ మ్యాచ్ను చూసేందుకు అభిమానులు చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు.
People often ask how this channel puts out content like this so consistently. And honestly, I'm not doing the heavy lifting manually. I'm using Helios. It's the AI engine we built to handle the impossible parts of creation. It is literally the power behind what you just watched. If you want that kind of speed and quality at your fingertips, don't just watch AI build the future, start building it yourself. Helios is finally open to the public. Check the link in the description and go bring the heat.
Agha సారథ్యంలో పాకిస్తాన్ అనుభవం, యువకులతో నిండిన సమతుల్యమైన జట్టుతో బరిలోకి దిగుతోంది. పాకిస్తాన్ తరపున టీ20ఐల్లో అత్యధిక పరుగులు చేసిన బాబర్ ఆజం జట్టు బ్యాటింగ్కు వెన్నెముకగా నిలుస్తున్నాడు. ఫఖర్ జమాన్ దూకుడైన ఆరంభాల్ని ఇస్తుండగా, సాహిబ్జాదా ఫర్హాన్ కీలక ఓపెనర్గా, మ్యాచ్ను మలుపు తిప్పగల ఆటగాడిగా ఎదుగుతున్నాడు. షదాబ్ ఖాన్ స్పిన్తో, లోయర్ ఆర్డర్ హిట్టింగ్తో ఆల్రౌండర్గా ఉపయోగపడుతున్నాడు. నసీం షా తన వేగంతో ఆకట్టుకుంటుండగా, గాయం నుంచి కోలుకొని తిరిగొచ్చిన అఫ్రిది డెత్ బౌలింగ్కు మరింత బలాన్ని చేకూరుస్తున్నాడు. అరంగేట్ర ఆటగాడు ఖవాజా నఫాయ్కు వికెట్ కీపింగ్ బాధ్యతలు అప్పగించారు. ఇది యువ ఆటగాళ్లపై జట్టుకు ఉన్న నమ్మకానికి ప్రతీక. వారి గత ఐదు మ్యాచ్ల్లో ఫామ్ LWWLWగా ఉంది. ఇది వారి ఆటలో నిలకడ లేమిని సూచిస్తుంది. అయితే, గడాఫీ స్టేడియంలో సొంతగడ్డపై ఆడే అనుకూలత ఆటను మలుపు తిప్పవచ్చు. పిచ్ మంచి బౌన్స్తో, చిన్న బౌండరీలతో బ్యాట్స్మెన్కు అనుకూలంగా ఉండను. దీంతో 200కు పైగా భారీ స్కోర్లను నమోదు చేసే అవకాశం ఉంది. వరల్డ్ కప్ కోసం పక్కా కాంబినేషన్లను పరీక్షించుకోవాలని పాకిస్తాన్ చూస్తోంది. గత ప్రాధాన్యత లేని మ్యాచ్ల్లో కీలక ఆటగాళ్లు లేని లోటు ఈసారి లేకపోవడంతో, పూర్తి జట్టు అందుబాటులో ఉండటాన్ని సద్వినియోగం చేసుకోవాలని చూస్తోంది. పీసీబీ విడుదల చేసిన ప్రకటనల్లో, ఆస్ట్రేలియా సవాల్ను ఎదుర్కొనేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, జట్టులో లోతైన ప్రతిభ ఉందని స్పష్టం చేసింది. చారిత్రక రికార్డులను చూస్తే ఆస్ట్రేలియాకు 14 టీ20ఐ విజయాలు, పాకిస్తాన్కు 12 విజయాలున్నాయి. దీంతో ఆస్ట్రేలియాదే కాస్త పైచేయి. అయినా పాకిస్తాన్ ఈ సిరీస్ను సమం చేసే లక్ష్యంతో బరిలోకి దిగుతోంది. తుది జట్టులో ఫర్హాన్, అఘా, ఆజంల పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. 2025లో విజయవంతమైన ఈవెంట్ల తర్వాత గడాఫీ స్టేడియం మరోసారి పాకిస్తాన్కు కంచుకోటగా మారనుంది. ఈ ద్వైపాక్షిక సిరీస్ల థ్రిల్ను చూడటానికి ప్రేక్షకులు భారీ సంఖ్యలో తరలిరానున్నారు. హెడ్ నాయకత్వంలో ఆస్ట్రేలియా కొత్త ఆటగాళ్లతో బలంగా బదులిస్తోంది. రెన్షా టీ20ల్లో అరంగేట్రం చేస్తుండగా, బబ్లో అదరగొట్టిన బీర్డ్మ్యాన్ అంతర్జాతీయ క్రికెట్లో తొలిసారిగా బరిలోకి దిగుతున్నాడు.
అలాగే, అనుభవజ్ఞులైన ఆటగాళ్లతో పాటు ఎడ్వర్డ్స్ కూడా మొదటిసారిగా క్యాప్ అందుకోబోతున్నాడు. జంపా స్పిన్ బాధ్యతలు చూసుకుంటుండగా, బార్ట్లెట్, గ్రీన్ సీమ్ బౌలింగ్లో వైవిధ్యాన్ని అందించనున్నారు. వికెట్ కీపింగ్ ఫిలిప్ చేతుల్లో ఉంది. మార్ష్, ఇంగ్లిస్ లాంటి ముఖ్యమైన ఆటగాళ్లు, వరల్డ్ కప్ కోసం విశ్రాంతి తీసుకుంటున్న స్టార్ ప్లేయర్స్ లేకపోవడంతో జట్టు బలం నిజంగా పరీక్షకు గురవుతోంది. ఇటీవల వారి LLWWW form జట్టు పట్టుదలను స్పష్టం చేస్తోంది. 267 పాయింట్లతో రెండో ర్యాంకులో ఉండటం వారి సామర్థ్యానికి నిదర్శనం. జట్టు బుధవారమే లాహోర్ చేరుకుంది. గద్దాఫీ స్టేడియంలోనే అన్ని మ్యాచ్లు జరగనున్న నేపథ్యంలో అక్కడి పరిస్థితులకు అలవాటు పడుతున్నారు. అంచనాల ప్రకారం తొలుత బ్యాటింగ్ చేస్తే 210 పైగా పరుగులు చేస్తారని భావిస్తున్నారు. హెడ్ తన దూకుడు శైలితో బ్యాటింగ్లో అదరగొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. బ్యాట్స్మెన్లకు అనుకూలమైన పిచ్ కాబట్టి బీర్డ్మ్యాన్, జంపా కీలక వికెట్లు తీస్తారని అంచనా వేస్తున్నారు. పాకిస్తాన్ పై ఆస్ట్రేలియాకు 9-0తో ఉన్న సిరీస్ ఆధిక్యం ఒత్తిడిని మరింత పెంచుతోంది. అయినప్పటికీ, కొత్త ఆటగాళ్ల అరంగేట్రం జట్టుకు కొత్తదనాన్ని ఇస్తోంది. బీబీఎల్ ఇంటిగ్రేషన్ వ్యూహం మంచి ఫలాలను ఇస్తోంది. అంతర్జాతీయ వేదికల కోసం ఇలాంటి ప్రతిభావంతులను తీర్చిదిద్దుతోంది. హెడ్ రెండోసారి కెప్టెన్సీ బాధ్యతలు చేపట్టాడు. అతని గత అనుభవం దీనికి తోడవుతుంది. తన వ్యూహాత్మక ఆలోచనలపై దృష్టి సారించనున్నాడు. ఇరు జట్ల మధ్య గత రికార్డులు ఉత్కంఠభరితమైన మ్యాచ్లకు హామీ ఇస్తున్నాయి. పాకిస్తాన్ పై ఆస్ట్రేలియాకు ఉన్న మెరుగైన రికార్డు వారికి మరింత ఆత్మవిశ్వాసాన్ని ఇస్తోంది. ఈ తొలి మ్యాచ్ కేవలం ఇరుదేశాల మధ్య జరిగే పోరు అనే దానికంటే ఇంకా పెద్ద ప్రాముఖ్యతను సంతరించుకుంది. ఇరు జట్లు 2026 టీ20 వరల్డ్ కప్ కోసం తమ సన్నాహకాలను ముమ్మరం చేశాయి. పాకిస్తాన్ అయితే నఫేలాంటి యువ ఆటగాళ్లకు అవకాశం కల్పిస్తూ జట్టులో మార్పులు చేస్తోంది. అటు ఆస్ట్రేలియా కూడా యువకులతో పాటు సీనియర్ ప్లేయర్లను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్తోంది. గడ్డాఫీ స్టేడియం పిచ్ సాధారణంగా పవర్ హిట్టింగ్కి, తెలివైన బౌలింగ్కి అనుకూలిస్తుంది. ఇటీవల వర్షాలు కురిసినా పిచ్ స్వభావం మారే అవకాశం లేదు, ఫ్లాటగానే ఉండొచ్చు. చాంపియన్స్ ట్రోఫీ విజయం తర్వాత పాకిస్తాన్ మళ్లీ సొంత గడ్డపై అంతర్జాతీయ మ్యాచ్లను పునరుద్ధరించింది. వన్డే సిరీస్లు కూడా ఖరారు కావడంతో ఈ టూర్పై అంచనాలు మరింత పెరిగాయి. ఈ మ్యాచ్ లైవ్ కవరేజ్, స్కోర్ కార్డులు, అలాగే ఇండియాలో సాయంత్రం తెల్లవారుజాము 4:30 గంటలకు జరిగే టెలికాస్ట్ కోసం స్ట్రీమింగ్ ప్రశ్నలు అన్నీ గూగుల్లో పీక్ అవుతున్నాయి. జియో బ్లాక్స్ని ఎలా దాటాలనే దానిపై కూడా చాలామంది వెతుకుతున్నారు. Pak versus Aus live, Aus versus Pak score card వంటి ట్యాగ్లు ప్రపంచవ్యాప్తంగా అప్డేట్ల కోసం జరుగుతున్న అన్వేషణను స్పష్టంగా తెలియజేస్తున్నాయి. గత రికార్డులను చూస్తే ఈ రైవల్రీలో ఆస్ట్రేలియాదే పైచేయి. అయినప్పటికీ పాకిస్తాన్కు సొంత గడ్డపై ఆడే అనుభవం, అఫ్రిది దూకుడు ఈ మ్యాచ్లో అనూహ్య ఫలితానికి దారితీయొచ్చు.
ఇప్పటి ఫామ్ గైడ్ ప్రకారం మ్యాచ్ చాలా ఉత్కంఠగా సాగుతుందని అంచనా. అయితే చారిత్రక గణాంకాలు మాత్రం ఆస్ట్రేలియా వైపే మొగ్గు చూపుతున్నాయి. ఈ మ్యాచ్లో కీలకమైన పోరాటాలు చూస్తే, బాబర్ ఆజం క్లాస్కు జంపా తెలివైన బౌలింగ్, అలాగే షాహీన్ అఫ్రిది యార్కర్స్కు ట్రావిస్ హెడ్ ధాటిగా బ్యాటింగ్ అన్నీ ఆసక్తికరంగా మారనున్నాయి. ఈ సిరీస్ గెలిచిన జట్టుకు రాబోయే వరల్డ్ కప్ సమయానికి ముందు మానసికంగా పెద్ద బూస్ట్ లభించినట్టే. సొంత గ్రౌండ్లో ఆడే అనుభవం ఆతిథ్య జట్టుకు కలిసొస్తుంది. అదే సమయంలో అరంగేట్రం చేసే ఆటగాళ్లకు కొంత ఆందోళన ఉండొచ్చు. ఆస్ట్రేలియా జట్టు రాక తర్వాత అన్ని ఏర్పాట్లు సజావుగా జరుగుతాయని అధికారిక షెడ్యూల్ స్పష్టం చేశాయి. ముందు ముందు వరల్డ్ కప్తో పాటు ఇతర పెద్ద టోర్నీలకు ఎలాంటి పరిస్థితులు ఉంటాయో ఈ సిరీస్ ద్వారా ఒక అంచనాకు రావచ్చు. గతంలో చేసిన తప్పులు మళ్లీ చేయకుండా పాకిస్తాన్ సరైన కాంబినేషన్ల కోసం చూస్తోంది. పూర్తి బలం ఉండటంతో ధైర్యంగా కొత్త ప్రయోగాలు చేయడానికి వాళ్లకి అవకాశం ఉంది. స్టార్ ప్లేయర్స్ లేకుండా బీబీఎల్ ఆటగాళ్లతో ఆస్ట్రేలియా ఎంతవరకు రాణించగలదో ఈ సిరీస్తో అంచనా వేసుకోవచ్చు. హెడ్ నాయకత్వం చాలా కీలకం కాను. ఇది ఎక్కువ పరుగులు నమోదయ్యే పిచ్ కాబట్టి మ్యాచ్ చాలా దూకుడుగా సాగే అవకాశం ఉంది. ఫాస్ట్ అవుట్ఫీల్డ్ బ్యాట్స్మెన్ షాట్లకు మరింత వేగాన్ని ఇస్తుంది. ఈ వన్డే సిరీస్ ఖరారు కావడంతో రాబోయే క్రికెట్ క్యాలెండర్ మరింత బిజీ కానుంది. పాకిస్తాన్ స్వదేశంలో మళ్లీ పుంజుకుంటున్నట్టు స్పష్టంగా కనిపిస్తోంది. ప్రేక్షకులు ఎక్కువగా లైవ్ స్ట్రీమ్లు, మ్యాచ్ టైమ్లైన్లు, అలాగే ఆడబోయే ఆటగాళ్ల స్టాట్స్పైనే దృష్టి పెడతారు. ఒకవైపు బాబర్ ఆజం, షాహీన్ అఫ్రిది, ట్రావిస్ హెడ్, ఆడమ్ జంపా లాంటి స్టార్ ఆటగాళ్లు ఉంటే, మరోవైపు రెన్షా, బెర్డ్మ్యాన్, ఎడ్వర్డ్స్, నఫే లాంటి యువ ఆటగాళ్ల అరంగేట్రం ఈ సిరీస్కు మరింత ఆకర్షణ తీసుకొస్తుంది. ప్రెషర్లో ర్యాంకింగ్స్ తేడా అంతగా కనిపించదు. అద్భుతమైన ఫామ్లో ఉన్న జట్లు ఒక క్లాసిక్ పోరాటానికి సిద్ధంగా ఉన్నాయి. లాహోర్లోని పరిస్థితులు, హోమ్ అడ్వాంటేజ్ ఆస్ట్రేలియాకు ఉన్న చారిత్రక సవాల్ చేయబోతున్నాయి. ఈ సిరీస్ తర్వాత వచ్చే అంచనాలు భవిష్యత్తులో ఆటగాళ్ల ఎంపికలో, వ్యూహాలను మార్చడంలో చాలా ఉపయోగపడతాయి. ఈ జట్ల మధ్య పోటీ ఎప్పుడూ ఒక బెంచ్మార్క్ లాగే ఉంటుంది. అన్ని ఫార్మాట్లలోనూ ఇదే దూకుడు కొనసాగించే అవకాశం ఉంది. పాకిస్తాన్ పూర్తి సంసిద్ధంగా ఉంది. ఆస్ట్రేలియా ఎలాంటి పరిస్థితులకైనా అలవాటు పడుతుంది. ఇది రాబోయే ఒక చారిత్రాత్మక సంవత్సరానికి బలమైన పునాది వేస్తుంది.
I hope you got some value out of this video. And if you're sitting there thinking you want to build something like this yourself, you don't have to start from scratch. I built Helios to give creators an unfair advantage. It takes the heavy lifting out of the process so you can focus on the ideas. It's exactly what I use, and now it's available for you too. The link is in the description. Don't just watch the future, go build it with Helios. I'll see you in the next one.